హలో గైస్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్న SHANVI ABI VLOGS YouTube channel. Friends, ఈరోజు మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. అక్కడ పెద్దమ్మ పండుగ అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. ఆ వీడియో మీకు పెడుతున్నాను, చూడండి. ప్రతి సంవత్సరానికి ఒక్కసారి అమ్మవారికి ఇలా జాతర చేయడం జరుగుతుంది. ఈసారి కొత్తగా ఏంటంటే గజస్తంభం నిలబెట్టడం జరిగింది. నేనే కొంచెం వీడియో లేట్ అయిపోయింది అప్లోడ్ చేయడానికి. అమ్మవారికి చేసే పండుగను చూడడానికి చాలా ఊర్ల నుండి చాలామంది వస్తారు ఇక్కడికి. ఆ మైమగల తల్లికి చూడండి, శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయము. నేను వీడియో రెండు రోజుల ముందు తీశాను కాబట్టి హడావిడి ఏం కనిపించట్లేదు. ఇక్కడేనండి గజస్తంభం నిలబెట్టే ప్రదేశము. కొంచెం లోతుగా తవ్వి అందులో సిమెంట్తోని కట్టడం జరిగింది. ఎందుకు చాలా అంటే చాలా ఘనంగా జరగడం జరిగింది ఈ పండుగ ఈసారి అయితే. ఈ విగ్రహాలు కూడా ఈసారి కట్టించడం జరిగింది. అమ్మవారు పెద్దమ్మ గుడి ఆలయం. ఈ తల్లికి అంగరంగ వైభవంగా గజస్తంభం కూడా నిలబెట్టడం జరిగింది. సంతోషంగా చూసి ఆనందించండి.
ఎవరైనా ముత్యం పగడాలు కానీ పంచలోహాలు వేయకపోతే తీసుకొని కాగితాలు చించి అందులో వేసేయండి. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. ఈసారి నుంచి ఎక్కడున్నా రావాలి తొందరగా. ధ్వజస్తంభానికి దారం వేసి అమ్మవారికి కరెక్ట్గా చూడండి. అందరూ పక్కన జరగండి. ధ్వజస్తంభానికి పక్కన జరగండి. పంతులు గారు మంచిగా చూస్తారు మన ధ్వజస్తంభాన్ని, మంచిగా పెడతారు. మనకి ఇట్లాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఎంత పుణ్యం చేసుకుంటే తప్ప మనం ధ్వజస్తంభాన్ని పట్టుకోలేము. ధ్వజస్తంభంలో ఎవరైనా వేయని వాళ్ళు ఉంటే ముత్యము, పగడము, రాగి, వెండి, పంచలోహాలు, నవరత్నాలు అన్నీ వేయండి. అందులో కాగితాలు చించి వేయాలి. దూరంగా ఉండి చించి వేసేయండి. దారం మంచిగా వేయండి. పంతులు గారు మీరు ఒకసారి చూసుకోండి, దారం మంచి కట్టిందా లేదా. ఎందుకంటే ధ్వజస్తంభం మా ఊళ్ళో పెద్దమ్మ తల్లి మేము పెట్టుకుంటున్నాం కాబట్టి పెద్దమ్మ తల్లి మమ్మల్ని చల్లగా చూడాలా. మా ఊరు అందరి ప్రజల్ని పాడి పంటలతో అందరూ మంచిగా ఉండాలి. ధనధైర్యాలతో పాడి పంటలతో మన ఊరి అందరూ లక్ష్మీదేవి ఆదుకోవాలి. దారం మంచిగా వేసి అమ్మవారు చూడండి. ఎవరైనా పక్కన జరగండి. నిమ్మలంగా దారం కూర్చో.
ఊళ్ళో ఉన్న భక్తులు అందరూ రావాలి. చాలా అనుభవస్తుడు, చాలా నిమ్మలంగా దింపుతుండు. మీరు కొంచెం పక్కన జరగాలి, అందరూ ఒకసారి రాకూడదు. డ్రైవర్ లెఫ్ట్ సైడ్ దింపు. లోపల పెట్టినాక అంతా తూకాలు చేసుకోండి, మేస్త్రులు జాగ్రత్తగా చూసుకోండి. అమ్మవారికి ఏమైనా ఉందా లేదా జాగ్రత్తగా చూసుకోండి. సుతార్ మేస్త్రి, మేస్త్రి మేస్త్రి
పెద్ద పండితులచే హోమం జరిపించడం జరిగింది. ఎట్లాంటి ఆటంకం లేకుండా అంగరంగ వైభవంగా అమ్మవారు పెద్దమ్మ తల్లి కళ్యాణం అయితే పూర్తయిపోయింది.
వేద పండితుల ప్రకారం ఇంత పెద్ద కార్యక్రమం చేసుకుంటున్నాం, చుట్టాన్ని పిలుచుకున్నాం, అందరూ దురసామాన్లు రాకపోతే ఎందుకు ఇంటికాడ ఏం చెప్తారు? అది ఎప్పుడు మీ పనే తొందర రావాలి. మీకంటే మొదలు భక్తులు తొందర వచ్చారు. చూడు, దగ్గర దగ్గర నాలుగు వందల మంది ఉన్నారు. ఆరు మొత్తం కలిపి వంద మంది లేరు. త్వరగా రావాలి. మీరు చూసుకోండి మిస్త్రీ గారు.